అందరికీ నమస్కారం. మన కథలు ఛానల్కి స్వాగతం. నేను మీ కమలశ్రీ. ప్రాణంలో ప్రాణంగా పార్ట్ 30. ఇంతవరకు ఈ సిరీస్ని వినని వాళ్ళు లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, వినేసి వచ్చేయండి. అలానే నా మిగిలిన స్టోరీస్ని విని మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయడం మర్చిపోవద్దు. ఇంతవరకు మీలో ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోగలరు. ఇంకా లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. స్వప్న ఇక్కడే ఉంది, నాతో మాట్లాడుతుంది, ఆఫీస్కి వస్తుంది అన్న మహి మాటలకు ఆశ్చర్యపోవడం అక్కడున్న వారి వంతు అయ్యింది. ఏం మాట్లాడుతున్నా మహి? స్వప్న నీ పక్కనే ఉందా? ఆశ్చర్యంగా అడిగారు భగవాన్. హా, నా పక్కనే ఉంది. ఏం స్వప్న ఉన్నావు కదూ అంటూ ప్రశ్నించాడు మహి. హా, ఉన్నాను మహి. స్వప్న గొంతులోని వణుకు స్పష్టంగా తెలుస్తుంది మహికి. చూసారా, తను నా పక్కనే ఉంది. మీరంతా లేదంటూ నన్ను మభ్యపెడుతున్నారు. నా స్వప్న నాకు దూరంగా ఎందుకు ఉంటుంది? అసలు ఏంటిదంతా మామయ్య? తను రోజూ నాతో మాట్లాడుతూ ఉంది, నాతో ఆఫీస్కి వస్తుంది. అంతెందుకు, తానే నాకు కొత్త పిఏని పెట్టుకోమని సలహా ఇచ్చింది. నేను దేనికన్నా గుద్దుకుని పడిపోతానేమో అని నడిచేటప్పుడు నాకు డైరెక్షన్స్ చెప్తూ ఉంటుంది. నా వర్క్లో నాకు సహాయం చేస్తుంది, నాతో కబుర్లు చెప్తుంది. అంత చేస్తున్న తను నా దగ్గరకు మాత్రం రావడానికి ఇష్టపడడం లేదు. అంటే తను ఏదో విషయం దాస్తుందనేగా. అంటే నేను అనుకున్నదే నిజం అయ్యుండొచ్చు. తనకి దెబ్బలు బాగా తగిలాయి. అలా తగిలాయి అని తెలిస్తే నేనెక్కడ బాధపడతానో అని మీరంతా తను నాకు దూరంగా వెళ్ళిపోయింది, శేషాద్రి దగ్గరికి వెళ్ళిపోయింది అని అంటున్నారు. కానీ తను నన్ను ప్రాణంలా ప్రేమించింది. నన్నెలా వదిలేసి వెళ్ళిపోతుంది చెప్పండి? తన కంఠంలో ప్రాణం ఉండగా నన్ను విడిచిపెట్టి వెళ్ళదు. అందుకే నా వెన్నంటే నీడలా ఉంటూ నన్ను కాపాడుకుంటూ వస్తుంది. ఇప్పుడు చెప్పండి మామయ్య, స్వప్న ఇక్కడే ఉందా లేదా అన్నాడు మహి. అంబిక ఏదో చెప్పబోతుంటే తనని ఆపి, హా ఉంది అల్లుడు, నువ్వు చెప్తోంది మా 100కి 100 పాళ్ళు నిజం. స్వప్న ఇక్కడే ఉంది. తనకి యాక్సిడెంట్లో బాగా దెబ్బలు తగిలాయి. ఆ విషయం నీకు తెలిస్తే నువ్వు ఇంకా బాధపడతావని చెప్పలేదు. తనకి రెస్ట్ తీసుకోమని చెప్పాం. కానీ తను వినకుండా నీ వెంటే నీడలా తిరుగుతూ ఉంది. నిన్ను అనుక్షణం కాపాడుతూ ఉంది. నిజంగా స్వప్నకి నువ్వంటే చాలా ఇష్టం మహి. తానెందుకు శేషాద్రి దగ్గరికి వెళ్తుంది అంతే కదా అంబిక అంటూ కన్ను గీటాడు భగవాన్ అంబిక వైపు చూసి. అవును, మేము ఎంత చెప్తున్నా ఎంత వద్దుంటున్నా నీ వెంటే తిరుగుతూ ఉందని కోపంతో అలా అన్నాము శేషాద్రి దగ్గరికి వెళ్ళిపోయిందని. అలా అంటేనన్నా నీతో ఆఫీస్కి రాకుండా ఇంటి పట్టునే ఉంటూ రెస్ట్ తీసుకుంటుంది అని. కానీ మొండిఘటం వింటే కదా, లేదు కాదు అంటూ నేను మహితోనే ఉంటాను అని నీతోనే ఉంటుంది మా కళ్ళు కప్పి. ఏంటి స్వప్న ఇలా మమ్మల్ని బుక్ చేయడం నీకేమైనా బాగుందా? దిక్కులు చూస్తూ అంది అంబిక బెరుకుగానే. తమకి వినిపించని మాటలు మహికి ఎలా వినపడుతున్నాయి అంటే స్వప్న చచ్చి దెయ్యమై ఇంట్లోనే తిష్టవేసింది అనే భయం మొదలైంది అంబికకి ఆ నిమిషం. సర్లే, మీరు మాత్రం ఏం చేస్తారు? నా ఆరోగ్యం కోసం అలా చెప్పారు. కానీ స్వప్న నన్ను వదిలి ఉండలేక నాతోనే ఉంది. మామయ్య, ఇంకా ఎన్ని డేస్ పడుతుందట స్వప్నకి నయం అవ్వడానికి? వరుణ్ ఏమన్నా చెప్పాడా టైం ఎంత పడుతుందో ఏంటో? తనకి దూరంగా ఉండడం నా వల్ల కావడం లేదు. తను నా పక్కనే ఉండి కూడా నన్ను టచ్ చేయనివ్వకుండా పోతుంటే పిచ్చెక్కిపోతుంది నాకు. వాడికి అడగండి ఇంకెన్ని డేస్లో తను రికవర్ అవుతుందో అని అన్నాడు మహి. కనుక్కుంటాను మహి, నువ్వు మరీ ఎక్కువ స్ట్రెస్ తీసుకోకు, ఎక్కువ స్ట్రెయిన్ కాకు, తనతో మాట్లాడుతూ పడుకో. దెబ్బలు బాగా తగిలాయి కదా, దానివల్ల నీకేమైనా అయ్యింది ఇబ్బంది కలుగుతుంది ఏమో అని అలా దూరంగా ఉంటుందిలే. త్వరలోనే నయం అయిపోతుంది, అప్పుడు నీతోనే ఉంటుంది. ఓకేనా? పడుకో, రేపు పొద్దున్నే వరుణ్ణి రమ్మని చెప్తాను అన్నాడు భగవాన్. హా, రమ్మనండి, నేనే డైరెక్ట్గా వాడితో మాట్లాడతాను. ఇన్నాళ్ళు ఎందుకు అబద్ధం చెప్పాడో కనుక్కుంటాను కూడా. నా స్వప్న ఎప్పుడూ నాతో సంతోషంగా తిరుగుతుందో తెలుసుకుంటాను అన్నాడు మహి.
అలాగే చెప్తాంలే అల్లుడు, నువ్వు రెస్ట్ తీసుకో. స్వప్న, వాడిని జాగ్రత్తగా చూసుకో తల్లి, మరీ తన పక్కగా వెళ్ళకు. వరుణ్ చెప్పాడు కదా నీకు వాడే మెడిసిన్ వాడి కళ్ళకు ఎఫెక్ట్ అవుతుందని, కాస్త దూరంగా ఉంటూ మాట్లాడుతూ ఉండు, సరేనా? పదండి అందరూ బయటికి. Bye Mahi, good night Mahi, good night Swapna అని అందర్నీ బయటికి పంపించి డోరు దగ్గరగా వేసి తను కూడా బయటికి వెళ్ళి హాల్లోని సోఫాపై కూలబడ్డాడు భగవాన్. అతనికి ఎదురుగా ఉన్న సోఫాలో శాలిని, అంబిక కూర్చున్నారు. ఏంటండి ఇదంతా? స్వప్న తన పక్కనే ఉంటాడంటాడేంటి వీడు? పిచ్చిగాని పట్టిందా ఏంటి అంది అంబిక భయంగానే. హే, నువ్వు కాస్త నోరు మూస్తావా? వాడికి వినబడిందంటే బాధపడతాడు. వాడు స్వప్న తనతోనే ఉందనే భ్రమలో ఇంకా ఉన్నాడు. అందుకే మనం తను శేషాద్రి దగ్గరికి వెళ్ళిపోయింది అన్నా నమ్మడం లేదు. పోనీ ఏమైంది? వాడి లోకంలో వాడు ఉండని, ఏదన్నా ఆరోగ్యంగా ఉంటే అదే చాలు. వాడి ముందు కాస్త మామూలుగా మాట్లాడుతూ ఉండండి. స్వప్న పక్కనే ఉందన్నట్లుగా ఏ రోజు కూడా వాడికి డౌట్ అనేది రాకూడదు. అర్థమైందా ఇద్దరికీ అన్నాడు భగవాన్. అది కాదండి, చనిపోయింది వచ్చి వాడితో మాట్లాడుతుంది, తనతోనే ఉంటుంది అంటాడేంటి? కొంపతీసి స్వప్న చచ్చి దెయ్యమై ఇక్కడ తిరుగుతూ ఉందేమోనండి అంటూ తనలో అంతవరకు దాగున్న భయాన్ని బయటపెట్టింది అంబిక. అమ్మో దెయ్యమా అంటూ తల్లిని గట్టిగా పట్టుకుంది శాలిని. హే నోర్మోస్తారా? ఈ రోజుల్లో దెయ్యాలు భూతాలేంటి? వాడేదో తనని మర్చిపోలేక అలా అంటూ ఉంటే మీరేమో దెయ్యము భూతము అంటూ కదలపోకండి. వాడి ముందు నార్మల్గా ఉండడానికి ట్రై చేయండి అన్నాడు భగవాన్ ఇద్దరికీ వార్నింగ్ ఇస్తూ. కానీ ఎన్ని రోజులు ఇలా? వాడికి ఏదో ఒకరోజు నిజం తెలియాల్సిందే కదా అంది అంబిక. అప్పుడు చూద్దాం, కానీ అంతవరకు ఎవరు స్వప్న ఇక్కడ లేనట్టుగా కాకుండా మనతోనే ఉన్నట్లుగా ప్రవర్తించండి. ఆ విధంగానైనా వాడు త్వరగా కోలుకుంటాడు. వాడు కాదు కూడదు అని వేషాలు వేస్తే తల్లిద్దరిని ఇంట్లో నుంచి పంపించేస్తాను జాగ్రత్త అని వార్నింగ్ ఇచ్చి తను గదిలోకి వెళ్ళిపోయాడు భగవాన్. అంబిక శాలినికి మాత్రం స్వప్న దయ్యమై తిరుగుతుందేమో అని భయం పట్టుకుని ఓసారి మహి రూమ్ వైపు చూసి, బాబోయ్ ఇక మీదట ఆ గదికి ఒంటరిగా వెళ్ళొద్దు, ఇద్దరం కలిసే వెళ్దాం అని కూడబలుక్కుని చెప్పుకుని వాళ్ళు కూడా తమ గదికి వెళ్ళిపోయారు. అమ్మయ్యా, ఏదైతేనేం బాబుగారికి ఆరోగ్యం బాగుపడే ఓ చిట్కా దొరికింది. స్వప్నమ్మ ఇక్కడ లేకపోయినా చనిపోయినా కూడా ఉన్నట్లుగా ఆయన అనుకున్నట్టు మేమంతా అనుకుంటూ అలాగే మసులుకుంటే ఏదో ఒకరోజు ఆయన కోలుకుంటారు. అప్పుడు తీరిగ్గా అసలు నిజం చెప్పొచ్చు అని మనసులో అనుకుంది రాములమ్మ. Thank you బాబాయ్ గారు, చాలా కాంప్లికేటెడ్ అవుతుంది అన్న మ్యాటర్ని మీరు చాలా ఈజీ చేసి మహిని కూల్ చేసేశారు. లేదంటే తను నాకు ఈరోజు దక్కేవాడు కాదు అని భగవాన్కి మనసులోనే కృతజ్ఞతలు చెప్పుకుని మహితో నవ్వుతూ మాట్లాడుతూ ఉంది స్వప్న. ఆమె మాటలకి వింటున్న మహి కాసేపటికి హ్యాపీగా పడుకున్నాడు. అంతవరకు ఉన్న టెన్షన్ అంతా మాయమైపోవడంతో మరుసటి రోజు లేచాక తన ఫోన్ చూసింది వీణ. అనంత్ కాల్ చేశాడేమో అని. కానీ అతని నుంచి కాల్ లేదు. సరికదా అతని ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ అని వస్తుంది. ఇదేంటి, అడ్రస్ చెప్పమన్నవాడు ఫోన్ ఆఫ్ చేశాడు, అసలేం జరిగి ఉంటుంది అని కంగారు పడుతూ మరోసారి కాల్ చేసింది. మళ్ళీ అదే సమాధానం. ఏయ్ మెంటల్, ఏమైందిరా నీకు, ఫోన్ ఎందుకు ఆఫ్ చేశావు అని తిట్టుకుంటూనే ఫ్రెష్ అయ్యి బ్రేక్ఫాస్ట్ తినాలి అని అనిపించక ఏమీ వండుకోకుండానే ఆఫీస్కి వెళ్ళిపోయింది వీణ. ఆ రోజు సాయంత్రం వరకు ఎటువంటి ఫోన్ లేదు అనంత్ నుంచి. ఆమె మనసంతా అల్లకల్లోలంగా మారిపోయింది. దాంతో ఎందుకో ఆమె మనసు కీడు శంకిస్తోంది. ఇంకా ఆగలేక ఆఫీసులో పర్మిషన్ తీసుకుని బయటికి వచ్చి ఆ దారిలో వచ్చిన ఆటోని ఎక్కింది. కాస్త దూరం వెళ్ళిన తర్వాత ఆటో ట్రాఫిక్ జామ్ ఎక్కువగా ఉండడంతో ఆగిపోయింది. మరి ఇప్పుడు ఏం జరిగిందో ఏంటో తెలుసుకోవాలంటే తప్పకుండా ప్రాణంలో ప్రాణంగా సిరీస్ని ఫాలో అయిపోండి. నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.